హాయ్ ఫ్రెండ్స్, ఈ కొంతకాలం మనకు ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద, మహిళల మీద దాడులు ఎక్కువైపోయినాయి. తర్వాత ఈ దాడులు, అత్యాచారాలు, మానభంగాలు మనం పాతకాలంలో ఈ ఉత్తర భారతంలో ఎక్కువ మనం వింటుండే వాళ్ళం, కానీ ఇప్పుడు దక్షిణ భారతంలో కూడా మన తెలుగు రాష్ట్రాలు కూడా పాకింది ఇప్పుడు. సరే, ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఇందులో బాధితులు 95% ఎస్సీ ఎస్టీలే ఉంటారు. కేవలం 5% మాత్రమే ఈ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఉండొచ్చు ఎక్కడన్నా. ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళి మాకు ఇలా జరిగింది అని చెప్పేసి వీళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి, కంప్లైంట్ దాఖలు చేయడానికి పోతే కంప్లైంట్ తీసుకోకపోవటం అటుంచి వీళ్ళ మీద తిరిగి మనకు కౌంటర్ కేసులు పెట్టి వీళ్ళనే లోపలేయటం జరుగుతుంది చాలా చోట్ల. ఇది మానవతా విలువలు కంప్లీట్గా లోపిస్తున్నాయి. చట్టాలను పూర్తిగా తుంగలోకి తొక్కి ఈ పాలకులు ఇష్టారాజ్యంగా పాలిస్తున్నారు. మనకు జగన్ గారి హయాంలో మన సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ను ఎమ్మెల్సీ గారు గోదావరి జిల్లాలో చంపి డోర్ డెలివరీ చేసిన ఆయన పదవికి ఏమీ నష్టం కలగలేదు, ఆయనకు ఎలాంటి జైలుకు పోలేదు. అలాగే డాక్టర్ సుధాకర్ అని, అది కేవలము ఈ కోవిడ్ టైంలో మాస్కుల గురించి ఏదో అడిగాడని చెప్పేసి అతన్ని పిచ్చోని చేసి చంపటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. వీళ్ళంతా ఎస్సీలు కాబట్టి ఇవన్నీ జరుగుతూ వస్తున్నది. అదే ఇతర కులస్తులైతే చేయలేరు, చేయరు కూడా. ఇక్కడ ఈ మన తిరుపతి దగ్గర మోహన్ బాబు యూనివర్సిటీలో జేమ్స్ అనే కుర్రాన్ని మనకు దారుణంగా కొట్టి అత్యంత క్రూరంగా అతని మూత్రాన్ని తాపి ఇవంతా చేశారనేది ఒక సంఘటన ఈ మధ్యకాలంలో వెలుగులోకి వచ్చింది. దాని మీద ఒకవైపు చర్చ నడుస్తూ ఉంటే తెనాలిలో పబ్లిక్గా 2 స్టేషన్ల సిఐలు, తర్వాత దానికి సంబంధించిన కానిస్టేబుల్ వీళ్ళంతా కలిసి ముగ్గురు యువకులు, అందులో ఇద్దరు ఎస్సీలు, వాళ్ళ పేరు క్రిస్టియన్ ఉండొచ్చు కానీ వాళ్ళు ఎస్సీలు, ఒక ముస్లిం, వీళ్ళను పబ్లిక్గా కాళ్ళు చేతులు కట్టి చితకబాటం కూడా పబ్లిక్ రోడ్డు మీద అందరి ముందు. సో ఇది కూడా మనం ఇవన్నీ చూస్తున్నాం.
దీని గురించి మన గౌరవ హోంమంత్రి అనిత గారు ఆమె చెప్పేది చాలా విడ్డూరంగా ఉంది. మరి వాళ్ళు గంజాయి మత్తుగాలైతే వాళ్ళను కొట్టకుండా ఏం చేస్తామనేది మరి ఆమె ఆ రకంగా కామెంట్ చేయటం ఒక మంత్రి పదవిలో ఉండి అది బాధ్యత రహితంగా మాట్లాడటం కింద వస్తుంది. ఏ చట్టం కింద పోలీసులకు కొట్టే అధికారం ఉందో ముందు హోంమంత్రి గారు చెప్పాలి. హోంమంత్రి గారు ముందు చట్టం తెలుసుకోవాల. ఆమెకు అన్నీ తెలియాల్సిన అవసరం లేదు. ఆమె దగ్గర బోల్డంతమంది సిబ్బంది ఉంటారు, సెక్రటరీస్ ఇలా అంతా ఉంటారు, పోలీసు ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఐఏఎస్ ఉంటారు. తెలుసుకో ఏ చట్టం ప్రకారం కొట్టారు, కొట్టడానికి ఈ చట్టం ఒప్పుకోకపోతే మరి అలాంటప్పుడు వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? అది కూడా పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ రోడ్డు మీద కొట్టాల్సిన అవసరం ఏమిటి? తర్వాత ఒక కేసు ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది, అలాంటప్పుడు వేరే పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇక్కడ వచ్చి వీళ్ళంతా కలిసి కంబైన్డ్గా కొట్టాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ ఇందులో చాలా సప్లిమెంటరీస్ ఉన్నాయి. వీటన్నిటికీ మన అనిత గారు జవాబు చెప్పాలా, లేదా ఆమె దీని మీద న్యాయ విచారణకు ఆదేశించి మీరు మీ పోలీసు ఎంక్వైరీ మనకు అనవసరం లేదు, పోలీసులు కొడితే మళ్ళీ పోలీసు ఎంక్వైరీ చేసి మీరు ఏసీబీ సిట్టు స్టాండ్ అని మళ్ళా ఆ డ్రామా పబ్లిక్ అవసరం లేదు. మీరు ఎవరైనా ఒక రిటైర్డ్ న్యాయమూర్తి చేత, మనకు వర్కింగ్ అనే అవసరం ఏం లేదు, ఒక రిటైర్డ్ న్యాయమూర్తి హైకోర్టు ద్వారా తీసుకొని సో వాళ్ళ ద్వారా న్యాయ విచారణ చేయించి ఆ దోషులను కఠినంగా శిక్షించకపోతే ఇలాంటి పునరావృతం అయితే మరి ఇది మనకి ఇక్కడితో ఆగదు. ఇది ఇంటర్నేషనల్ ఫోరం, నేషనల్ ఫోరం కాకుండా జాతీయ మానవ హక్కుల కమిషనే కాకుండా అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా పోవాల్సి వస్తుంది అనేది ఈ పాలకులు గమనించాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.